కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జిల్లాకి పలు సందర్భాల్లో వచ్చాం, కానీ ఇంకా నియోజకవర్గ స్థాయిలో ప్రోగ్రామ్స్ పెట్టుకోలేదు. ఈరోజు మొట్టమొదటిసారిగా ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి ఒక పబ్లిక్ ప్రోగ్రామ్ తో స్టార్ట్ చేయాలని ఈరోజు నియోజకవర్గంలో మున్సిపాలిటీలో రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇచ్చాపురం నియోజకవర్గం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉన్నటువంటి నియోజకవర్గం. అదే స్థాయిలో ఈసారి కూడా ఎమ్మెల్యేగా మూడోసారి బెందాళం అశోక్ గారిని, అలాగే ఎంపీగా నాకు మంచి మెజారిటీతో ఈ రోజు గెలిపించిన నియోజకవర్గం మా ఇచ్చాపురం నియోజకవర్గం. ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈశాన్య ముఖద్వారంగా ఉన్నటువంటి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గంలో సుదీర్ఘంగా చాలా సమస్యలు ఉన్నాయి. మేము కూడా ప్రతిపక్షంలో గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు చాలా గ్రామాలు తిరగడం, ప్రజల్ని కలవడం చేస్తే ఆ సమస్యలు పరిష్కరించాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు మమ్మల్ని గెలిపించారు. దాని మీద మేము రివ్యూ పెట్టుకున్నాం. ముందుగా సాగునీరు తాలూకా కార్యక్రమం తీసుకుంటే ఈరోజు వంశధార నుంచి ఈ బాహుదా నది ఏదైతే ఇచ్చాపురంలో ఉందో ఈ రెండు నదుల్లో లింకప్ చేయాలని మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఆయన ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో జియో కూడా రిలీజ్ చేసి టెండర్ స్థాయిలో ఉంటే ఆ రోజు ప్రభుత్వం మారడంతో కొత్త ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేసింది. అదే గాని ఆ ప్రాజెక్ట్ గాని మనం చేసుకోగలిగితే ఇచ్చాపురంలో ఇప్పుడు ఏ సాగునీటి కార్యక్రమ ఏ సమస్య కూడా లేకుండా చేసుకునే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు ఐదు సంవత్సరాలు మనం వేస్ట్ అయ్యాం అది క్యాన్సిల్ చేసిన తర్వాత. కానీ మళ్ళీ ప్రయారిటీలో ఆ ప్రాజెక్ట్ తీసుకొని ఆ ప్రాజెక్టుని వీలైనంత తొందరగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఒక కమిట్మెంట్ తో నేను అలాగే అశోక్ అన్న గారు కానీ మా ప్రజాప్రతినిధులు అందరం కూడా మేము ఉన్నాం. అందరం కూడా కలిసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆయనకి రిక్వెస్ట్ చేసి ఆ ప్రాజెక్టుని సాధించుకుంటామని కూడా ఇచ్చాపురం ప్రజలకు అందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. అలాగే మైనర్ ఇరిగేషన్ సిస్టమ్స్ కూడా కొన్ని ఉన్నాయి, బాహుదా నది మీద కానీ అలాగే పైడిగాం ఛానల్ కానీ ఇలా రకరకాలైనటువంటి సిస్టమ్స్ దాన్ని కూడా డెవలప్ చేసుకోవాలి. ఈ రోజు బాధాకరం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఇరిగేషన్ ని పక్కన పెట్టేసింది, నిర్లక్ష్యం చేసింది, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. దాని తాలూకా ఎఫెక్ట్ వల్ల ఈ రోజు చాలా మంది రైతులు వ్యవసాయం వదిలి వలసలు వెళ్ళిపోతున్నారు. ఈ రోజు దానికి అదనంగా భూగర్భ జలాలు కూడా ఇచ్చాపురం ఈ ఉద్దాన ప్రాంతంలో తగ్గి కిడ్నీ తాలూకా సమస్యలు కూడా మరింత పెరిగే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. కాబట్టి ఈ లింకప్ గాని చేసుకుంటే కేవలం ఇరిగేషన్ వాటరే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హెల్త్ ను కూడా మనం ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాం, కిడ్నీ సమస్యలు కూడా తగ్గించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి అది ఒక టాప్ ప్రయారిటీగా తీసుకొని ఆ సమస్య మీద మా ప్రభుత్వం దృష్టి పెడుతుందన్న హామీ ఇక్కడ ప్రజలకు అందరికీ ఇస్తున్నాం. దానితో పాటు త్రాగునీటి గురించి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఉద్దాన ప్రాంతానికి మరొక సాగునీటి పథకాన్ని తీసుకొని రావాలని తితిలి తర్వాత ఇక్కడున్న పరిస్థితులన్నీ కూడా ప్రత్యక్షంగా ఆయన చూసి ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఎలక్షన్ల దగ్గరలో ఉండడం వల్ల ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చి ఏం మాయ చేశారో తెలియదు కానీ ఈ రోజు సుమారు ఆరు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టులో ఖర్చు పెట్టామంటున్నారు. కానీ గ్రామాలు చూస్తే ఎనిమిది వందల గ్రామాలు ఉంటే కేవలం రెండు వందల అరవై గ్రామాల వరకే ఈ రోజు ఆ తాగునీరు అందే పరిస్థితికి వచ్చింది. కాబట్టి దాన్ని కూడా రివ్యూ చేశాం. ఈ రోజు ఎనిమిది వందల హ్యాబిటేషన్స్ ఏవైతే పలాస నియోజకవర్గం, ఇచ్చాపురం నియోజకవర్గంలో ఆ ప్రాజెక్ట్ కింద ఉన్నాయో అందులో ప్రతి ఒక్క హ్యాబిటేషన్ కి ఇంటింటికి కొలాయిచ్చి నీరు అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. అది కూడా ఆ బాధ్యత ఈ ప్రభుత్వం టేకప్ చేస్తుంది. కేంద్రం తాలూకా జల్ జీవన్ మిషన్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయింది కాబట్టి నేను కూడా ప్రత్యేక ప్రత్యక్ష పర్యవే పర్యవేక్షణ ఈ స్కీమ్ మీద పెట్టి ఈ జల్ జీవన్ మిషన్ ని హండ్రెడ్ పర్సెంట్ ఇంటింటికి వరకు తీసుకొని వెళ్ళడానికి నా వంతుగా పూర్తి శాతం కమిట్మెంట్ తో పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే రర్బన్ స్కీమ్ అనేది అప్పుడు కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో వంద కోట్ల రూపాయల ప్రాజెక్ట్ సోంపేట కేంద్రంగా పెట్టుకుని తీసుకొని వచ్చాం. చాలా కార్యక్రమాలు ఆ రోజు చేయడానికి ప్రతిపాదన చేశాం, కొన్ని కార్యక్రమాలు కూడా మొదలు పెట్టాం. కానీ అది కూడా ప్రభుత్వం మారిన తర్వాత అది ఏదో సొంత ప్రాజెక్ట్ కింద తీసుకొని దాంట్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ లో ఉన్న పనులన్నీ కూడా మార్చి వివిధ రకాలైనటువంటి అవకతవకలు కూడా అందులో జరిగాయని తెలుస్తుంది. అది కూడా మళ్ళీ గాడిలో పెట్టాలి. దాని ద్వారా మిగిలినటువంటి ఫండ్ కూడా ఏదైతే ఉందో కేంద్రం నుంచి తీసుకొని వచ్చి ఆ ఫండ్ కూడా మనం లోకల్ గా యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కూడా దృష్టి పెడతాం. ఈ నెల రోజుల్లో మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఎన్నో హామీలకి ఈ రోజు పూర్తి చేస్తుంది. అలాగే అడుగులు కూడా ముందుకు వేస్తుంది. పెన్షన్ ఏడు వేలు మొదటి సంవత్సరంలో మొదటి నెలలో అన్నాం, అది కూడా పూర్తి చేసుకున్నాం. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది కూడా రద్దు చేసి సంతకం పెట్టాం. రేపు అసెంబ్లీ పెడితే అందులో కూడా అది యాక్ట్ కూడా రద్దు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. అలాగే అన్నా క్యాంటీన్లు ఈ రోజు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి అది కూడా ప్రారంభోత్సవం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మెగా డిఎస్సి పెడతా అని చెప్పి మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టి దాని గురించి కూడా ఈ రోజు అడుగులు ముందుకేసి అతి దగ్గరలోనే ఎగ్జామ్ కూడా పెట్టే పరిస్థితిలో ఉన్నాం. అంటే ఏవేవైతే ప్రజలకి హామీలు ఇచ్చామో అన్ని కూడా తూచా తప్పకుండా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు అందరూ కూడా ఒక కమిట్మెంట్ తో ఉండి ఈ రోజు ముందుకు వెళ్తున్నాం. మేము కూడా ప్రజాప్రతినిధులుగా ప్రతి ఒక్క సమస్య పరిష్కరించాలనే ఆలోచనతో ప్రజలకు అండగా ఉంటూ ముందుకు వెళ్తాం. మరి ప్రజలు కూడా ఏ రకమైనటువంటి ఆశీస్సులతో గెలిపించారో అదే రకమైనటువంటి ఆశీస్సులు నిరంతరం మాతో ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ రివ్యూ మీటింగ్ ద్వారా చాలా సమస్యలు తెలిసాయి. ఆ సమస్యల మీద భవిష్యత్తులో కొంత కార్యాచరణ పెట్టుకొని టైం బౌండ్ మేనర్ గా రివ్యూ పెట్టాం వదిలేసామనేది కాకుండా పనుల రూపంలో అది కార్యాచరణ దాల్చేంత వరకు కూడా మేము వెంటబడి మరి పనులు చేయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, మీరు ఉద్దాన ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్తున్నారు.
గత సీఎం అయితే పూర్తి చేసేవారు ఓపెనింగ్
అదే ఇందులో ఉద్దాన ప్రాజెక్టు తాలూకా విడ్డూరం ఏంటంటే, సంవత్సరం క్రితం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లా వచ్చి దాని గురించి ఒక పెద్ద కార్యక్రమం చేశారు. ఉద్దానం ప్రాజెక్ట్ అయిపోయింది, ప్రజలకు అంకితం చేస్తున్నాం, కిడ్నీ సమస్యలు ఇక్కడ తగ్గిపోతున్నాయి, ఇంటింటికి కూడా నీళ్లు అందిస్తున్నాం అని చెప్పి పెద్ద ఎత్తున భారీ ఆర్భాటంతో ఆ రోజు పబ్లిసిటీతో ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు మీడియా సాక్షిగాని, ప్రజల సాక్షిగాని, అధికారుల సమక్షంలో రివ్యూ పెట్టుకొని ఆ స్కీమ్ ద్వారా ఎన్ని గ్రామాలకి మీరు ఈ రోజు నీరు అందించారనంటే ఎనిమిది వందల తొమ్మిది గ్రామాల హ్యాబిటేషన్స్ ఈ ఉద్దాన ప్రాంతంలో ఉంటే కేవలం రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది గ్రామాలకి ఇచ్చామని అంటున్నారు. అంటే మిగిలినటువంటి సుమారు ఐదు వందల చిల్లర గ్రామాలు ఉన్నాయి. ఇంకా ఆ గ్రామాలకి ఎక్కడ ఒక్క చుక్క నీరు కూడా ఈ రోజు అందట్లేదు. కానీ ఎన్నికల ముందు మాయ మాటలు చెప్పి డ్రామాలాడి ఆ రోజు ఏదో ఒక రకంగా ఓట్లు సంపాదించుకోవాలని మాయ మాటలు చెప్పాలని ప్రయత్నం చేశారు. కానీ దాన్ని తిరస్కరించారు ప్రజలు కూడా. ఈ రోజు ఎన్నికల తాలూకా ఫలితాలు చూస్తే నిజం తెలుసుకొని ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యారు అనేది ఈరోజు స్పష్టంగా తెలిసింది. అందుకనే చెప్తున్నాం, వాళ్ళు మిగిలిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అది టేకప్ చేసుకుని ఇంటింటికి కొలా ఇచ్చే బాధ్యత ఈ రోజున్న మా ప్రభుత్వం మేము తీసుకుంటాం.
సార్, ఎయిర్ టికెటింగ్ లో ఏదో ఇష్యూ వచ్చింది, ఎయిర్ టికెటింగ్ లో ఏదో ఇష్యూ వచ్చిందట మీరు.
పురంధేశ్వరి గారు
ఎయిర్వేస్ కి సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ తాలూకా సాఫ్ట్వేర్ ఒకటి, అజూర్ అన్న సాఫ్ట్వేర్, క్లౌడ్ సాఫ్ట్వేర్, దాంట్లో చిన్న సమస్య వచ్చింది. దానివల్ల ప్రధానంగా అమెరికాలో ఉన్నటువంటి ఫ్లైట్స్ కి ఎక్కువ సమస్య వస్తుంది. నేను ఇప్పుడే మా తాలూకా సెక్రటరీతో కూడా మాట్లాడాను. మన భారతదేశంలో ఆ సమస్య ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఫ్లైట్లన్నీ కూడా ప్రశాంతంగా తిరగడానికి టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్ కి మూవ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి భారతదేశంలో దానికి సంబంధించి ఇబ్బంది లేదు. మరి ఇంకా ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్ గా దాని మీద రియాక్ట్ అయ్యి ప్రయాణికులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
సార్, రాష్ట్రంలో మూడు పోర్టులు వస్తున్నాయని కుప్పంలోను, అటు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దంతగిరిలో, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా మూలపేటలో మూడు వస్తాయని ప్రకటించారు సార్.
నాలుగు
ఆవిడ రాజమహేంద్రలో ఎంపీ పురంధేశ్వరి గారు.
ఏంటి
మూడు పోర్టులు పోర్టులు వస్తున్నాయి సార్. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్
ఎయిర్పోర్ట్ అన్న పోర్ట్ వేరు, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లు మూడు కాదు నాలుగు ప్రతిపాదన చేస్తున్నాం.
ఎయిర్పోర్ట్కి సంబంధించి.
మనకి నాగార్జున సాగర్ ఒకటి, మీరు చెప్పిన రెండు ఒకటి, అలాగే మన శ్రీకాకుళం జిల్లాలో కూడా ఒకటి పోర్టు ప్రతిపాదన చేస్తున్నాం. చర్చిల్లో ఈ రోజు ఉంది. దాని తాలూకా భూమిని అంతా కూడా సేకరించిన తర్వాత దాని మీద ఇంకా బలంగా ఇచ్చేస్తాం. ప్రస్తుతం మాత్రం ఖచ్చితంగా మన రాష్ట్రంలో నాలుగు కొత్త ఎయిర్పోర్ట్లు చేయాలన్నది మాత్రం ఖచ్చితంగా దాని మీద ప్రతిపాదన చేస్తాం.